హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఇవాళ మన వీడియో వచ్చేసి కుండ, ఈ చల్లనీటి కుండను ఎలా కడగాలి, దేంతో కడిగితే నీళ్ళు చల్లగా అవుతాయి, ఎలా నీళ్ళు స్టోరేజ్ చేసుకోవాలి, ఇది మనం చూద్దాము. ఏంటంటే మనకు కొత్తవి అయితే బాగానే ఉంటాయి, కొంచెం పాతగా అయితే మాత్రం నల్లగా అయిపోయి అది రాకుండా చల్లగా కావకుండా మొత్తం కిందంతా బూజు వచ్చినట్టు అవుతుంది కదా. అది ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. మనం పచ్చడికి తెచ్చుకున్నవైతే, పచ్చడి పోసినవైతే ఎట్లయినా మనకి లోపల బయట బూజు వస్తుంటాయి. అట్లా కాకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. సారీ, మనమైతే ఫస్ట్ నీటిని నింపి పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు పెట్టుకొని పారేసుకొని మళ్ళీ నిండా నీళ్ళు నింపేసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. సన్న ఉప్పు అయినా సరే దొడ్డు ఉప్పు అయినా సరే ఉప్పు వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. అట్లనే వదిలేసి తర్వాత మన స్టోర్ చేసుకున్న నీటిని వంపేయాలి. నా దగ్గర అయితే రెండు ఉన్నాయి, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి లాస్ట్ ఇయర్ది, ఒకటి ఇయర్ది. అయితే నేను రెండిట్లలో నీళ్ళు నింపేసుకొని దొడ్డు ఉప్పు వేసేసుకొని పెట్టేసుకున్నాను. నేను సింకులో పెట్టుకున్నాను. మళ్ళీ నేను ఎక్కడ ఉడకపోయాలి, అది లేపలేము కదా, మళ్ళీ అందులో నుంచి నీళ్ళు తీసి ఇంకో దాంట్లో పోసి అలా చేయడం ఎందుకనేసి సింకులో పెట్టాను. మీకు బాల్కనీ గచ్చు ఉంటుంది కదా, మోరి అనేదన్నా అది ఉంటే అది పెట్టుకోవచ్చు, అది దాంట్లో పెట్టుకోవచ్చు, మీ అవైలబుల్ అండి. నేనైతే సింకులో పెట్టేసుకున్నాక తోముకోవాలి కదా అని మొత్తం నల్లగా బూజు వచ్చినట్టుగా ఉన్నది. చిన్న కుండకైతే చూపిస్తాను, చిన్నది దీనికి చాలా ఉండే చూడండి. ఉప్పు వేసుకొని మనం అలా రాస్తే మనకు బాసాన్లకు సబ్బు పెట్టి ఎట్లా రాస్తే జిడ్డు పోతుంది, నల్లగా అయితే ఎట్లా అలా పోతుంది అనమాట. బాగా సన్నుప్పు వేసుకొని తోముకోవాలండి. తోమేటప్పుడు మాత్రం అందులో నీళ్ళు పోసినప్పుడు దొడ్డు పైన సన్నుప్పు పైన వేసుకుంటే పర్వాలేదు, అది కరుగుతుంది కాబట్టి పర్వాలేదు. తోమేటప్పుడు అయితే మనకు దొడ్డుప్పు అయితే రాదు, అందుకే సన్నది వేసుకొని మంచిగా లోపల బయట చుట్టుముట్టు బాగా తోమాలి. తోమితే మీకు అది నల్లగా బూజు అనేది అంతా పోతుంది. చూడండి ఎంత ఘనం ఉండే అంత పోయి మంచిగా ఫ్రెష్గా కొత్త దాని లెక్క కనిపిస్తుంది మనకు. మంచిగా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు నీళ్ళు పోసుకొని మంచిగా కడిగేసానండి లోపల బయట, ఎందుకంటే ఉప్పు వేసాం కదా, లోపలంతా మంచిగా కడగాలి. చూడండి చాలా ఉండే పోయింది చూసారా, స్టార్టింగ్లో ఇట్లా ఉండే, ఇంతకుముందు చూసారు కదా బిఫోర్ ఆఫ్టర్ అంటే చూడండి ఎంత బూజు పట్టి ఇట్లా నల్లగా అయ్యింది. మనం తోమితే మాత్రం మాకు అట్లా అయ్యింది, ఇంతకుముందు తోమినట్టు తెల్లగా అయింది. అట్లా ఉప్పు వేసేసుకొని పెట్టేసుకోవాలి, నీళ్ళు నింపుకోవాలి. మళ్ళీ మనం ఇట్లా పీస్ వేసుకొని తోముకుంటే మాత్రం చాలా నీట్గా అవుతుంది. చూడండి ఎంత కొత్త దాంట్లోకి అవుతుంది అంటే అంత కొత్త దాంట్లోకి అవుతుంది. మనకు పీసే ఉండాలండి, ఈ సీకు లాంటిది ఉంటుంది కదా, అలాంటిది అయితేనే మనకు అదంతా పోతుంది, అదంతా పోతుంది అనమాట. నల్ల నల్లగా బూజు వచ్చింది అదంతా పోతుంది, లేదంటే పోనే పోదు అసలు, అట్లానే ఉంటుంది. మనము సబ్బు పెట్టినా లిక్విడ్ పెట్టినా సబీనా పెట్టినా ఏది పెట్టినా కానీ అది పోదు. మనం ఉప్పు వేస్తేనే అదంతా మంచిగా పోతుంది. అంతా మంచిగా తోమేసుకొని కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు నింపుకొని కొంచెం ఒక 5-10 నిమిషాలు పెట్టేసుకొని పక్కకు పెట్టుకుంటే లోపల ఉప్పు ఏదైనా ఉంటే కూడా పోతుంది కదా. మళ్ళీ అది ఉడకపోసేసి మీరైతే మంచిగా ఫ్రెష్గా నీళ్ళు అయితే పట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి లోపల మనకి మైల అనేది ఎట్లా కనిపిస్తుంది చూడండి. అదంతా నల్ల కింద పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేస్తే దాని లోపల ఉందంతా బయటికి వచ్చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత నీళ్ళు నింపి మూత పెట్టేసుకోండి. మళ్ళీ నీళ్ళు వంపేసి మీరు పట్టుకోండి. అట్లా నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. ఊరికూరికే ఏం చేయాలని లేదు మనకి. అట్లా నెలకు ఒకసారి చేస్తే నీళ్ళు చల్లగా అయితే పాట్ కూడా ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. కాకపోతే మనం నీళ్ళు పట్టినప్పుడల్లా మామూలుగా అయితే కడుక్కోవాలి. నెలకు ఒకసారి అంటే ఆ తోమినప్పుడు స్టోరేజ్ చేసుకున్నప్పుడు కాదు, మనం నీళ్ళు అయిపోయాక కడిగేటప్పుడు మామూలుగా పీస్ పెట్టేసేసి కడిగేసుకోవాలి. కడిగేసుకొని పెట్టుకోవాలి. మూత కూడా కొంచెం ఉప్పు వేసి మంచిగా కడగాలి, ఎందుకంటే మూత కూడా డస్ట్ పడుతుంటుంది కదా, అందుకని మూత కూడా మనము ఉప్పు పెట్టేసి మంచిగా తోమేసుకోవాలి. నేను పెద్దది కూడా తోమేసుకున్నానండి, పెద్ద పాటు కూడా అట్లానే తోముకున్నాను. కొంచెం నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ ఉప్పు, నిమ్మకాయతో మొత్తం పిండేసినాక దాని తొక్కు ఉంటుంది కదా, తొక్కతోని తోముతున్నాను చూడండి. మనకి రాగి వస్తువులు నిమ్మకాయ ఉప్పు పెట్టి మామూలుగా ఇట్లా తోమినా కానీ తెల్లగా అయిపోతాయి. ఇతర దానికి ఉప్పు పెట్టకూడదు, ఇతర దానికి ఉట్టి నిమ్మకాయ పెట్టి రాస్తే మంచిగా అయిపోతుంది. చూడండి ఉట్టినే మనకి తెల్లగా అయిపోతుంది. ఇది మైలంతా పోయి మంచిగా సాఫ్ట్గా బాగా మెరిసిపోతుంటుంది. రాగి గిన్నెలైనా బిందెలైనా ఏమైనా కానీ ప్లేట్లైనా మనం నిమ్మకాయ కొంచెం అద్ది రుద్దితే అయిపోతుంది ఉప్పు నిమ్మకాయ. ఎందుకంటే మనకు ఉప్పు నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. పీతాంబరి అది మనం ఇటుకతో ఇంట చేసుకుంటాము, అవన్నీ ఏమద్దు. మనకు చారు మిగిలిన చాలా చారుతో ఉత్తినే పోతుంది. చింతపండు నానేసుకొని చారు చేసుకున్నాక పిప్పి మిగులుతుంది, ఆ పిప్పి కూడా తీసి పక్క పెట్టుకొని దాంతో చేసుకున్నా సరిపోతుంది. ఇత్తడి బాస, రాగి బాసాన్లు, ఇత్తడి బాస మనం దానికోసం స్పెషల్గా స్టోరేజ్ చేసి బయటకు వెళ్ళి కొనుక్కొచ్చే పని ఏమి ఉండదు. ఇట్లా కూడా చేసుకోవచ్చు చేసుకునే వాళ్ళు. చూడండి, నేనైతే నీళ్ళైతే నింపేస్తున్నాను. మంచిగా ఫుల్గా నింపేసి పక్కా పెట్టేసుకున్న తర్వాత పెద్దది కూడా పట్టాను. దీంట్లో ఏంటంటే ఒక సర్వ మీద సగం వస్తాయండి అంతే. మళ్ళా దాంట్లో మళ్ళీ నిండాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది కాబట్టి అది పక్క అది నిండిన తర్వాత మళ్ళీ అది ఫుల్ అయినాక మళ్ళీ సర్వతో తీసుకొని పెద్ద దాంట్లో అయితే పోసేసుకున్నాను. పెద్ద దాంట్లో రెండు నింపుకున్నాను. రెండు నింపేసుకొని దానికి మీకు ఇష్టం ఉంటే క్లాత్ కట్టచ్చు, లేదంటే లేదండి. కానీ క్లాత్ కడితే ఏంటంటే బాగా మంచిగా చల్లగా అవుతాయి. క్లాత్ పిండేసి అవి చూడండి, ఒకదానికి చూపిస్తున్నాను, అట్లా చుట్టేసుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఎంతవరకు నింపినా అంతవరకు చల్లగా అయినాయి. నీళ్ళైతే బాగా చల్లగా అవుతాయి. చూడండి, గ్లాసు కూడా మంచిగా మెరిసిపోతుంది. ఇది రాగిది చూస్తున్నారు కదా. చూడండి, నీళ్ళు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే చల్లగా ఉట్టిగానే చల్లగా అయిపోతాయి. పాతవైతే ఇలా శుభ్రం చేసుకోవచ్చు, కొత్తవి కూడా ఇలానే చేసుకోవచ్చు. మీకు నచ్చితే like, share, subscribe. Thank you.